మెదక్ జిల్లా తూప్రాన్ మండలం ఇమాంపూర్ టోల్గేట్ సమీపంలో ఊరి కోళ్లు సేంద్రియపు పదార్థాల ద్వారా చక్కటి వాతావరణంలో పెంచుతున్నారు. మండల పరిధిలోని ప్రజలకు పండుగలకు, పెళ్లిళ్లకు, జాతరలకు అమ్మటం జరుగుతుందని కోళ్ల ఫారం యజమానులు తెలిపారు. బయట ధరల కన్నా తక్కువ ధరలకు ఇవ్వటం జరుగుతుందని, పల్లెల్లో పెంచిన విధంగా అటవీ ప్రాంతంలో చక్కటి వాతావరణంలో పెంచడం జరుగుతుందన్నారు. కావలసిన వారు తూప్రాన్లోని అశోక్ బైక్ పాయింట్ ను సంప్రదించాలన్నారు.
పేరు నీ పేరు?
నా పేరు అశోక్ చారి, ఇమాంపూరు విలేజ్, మండలం వచ్చి తూప్రాన్.
ఆ! హ్మ్.
ఇక్కడ నాటుకోళ్ళు పెంపడం జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ తక్కువ ధరలో కూడా ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఎట్లయితే నాటుకోళ్ళు ఏ విధంగా అయితే పెంచుతారో ఆ విధంగానే నాటుకోళ్ళు ఇక్కడ పెంచడం జరుగుతుంది. కాబట్టి మీకు వాళ్ళని కావాలనుకుంటే కూడా ఇక్కడికి వస్తే మేము ఇవ్వగలుగుతాం.
అంటే ఎంత రేట్‌కి ఇద్దామనుకుంటుర్రు?
రేట్ అంటే ఇక కిలో దాన్ని బట్టి ఇప్పుడు కిలోకి వచ్చేసి మన చిన్న చిన్న ఆరు వందలు ఏడు వందలు అమ్ముతున్నారు. అట్లా కాకుండా కస్టమర్లు ఏమన్నా వస్తే తక్కువ రేట్లో ఒక ఐదు వందలకు ఆరు వందలకి ఇట్లా రేటు గిట్టుబాటు ధరలకు తీసి అమ్ముదామని అనుకుంటున్నాం.
అయితే ఇది ఎన్ని నెలల కోడ్లివి?
ఇది మూడు నెలల కోడి.
ఇంజెక్షన్‌లు గిట్ల ఇస్తారా?
ఇంజెక్షన్స్ ఎలాంటివి లేవు. వ్యాక్సిన్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఎలాంటివి ఏం లేవు. ఇవి బయటకు ఎట్లయితే వెళ్తాయో అట్లనే ఒక ఐదు ఆరు ఎకరాలు బయట ఉంది.
న్యాచురల్.
మొత్తం ఇసి పెట్టేస్తాం. మార్నింగ్ సాయంత్రం పూట మంచిగా బయటనే ఐదు దాకా తిరుగుతాయి. కానీ పెంచుతున్నాం.
హ్మ్. ఎప్పటి నుంచి పెంచారు? ఎన్ని నెలలు అయింది? ఎన్ని నెలల నుంచి పెంపకం అయితుంది?
ఇది నాలుగు నెలలు ఐదు నెలలు పడుతుంది.